పలు కారణాలతో ఇటీవల తీవ్ర అస్వస్థతకు గురైన పలువురు బీఆర్ఎస్ నాయకులను నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పరామర్శించారు. మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకుడు పిఎసిఎస్ చైర్మన్ నాగూరి మనోహర్, నాయకుడు చౌరిగారి నర్సింలు ఇటీవల అనారోగ్య బారిన పడగా మండల పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఉప సర్పంచ్ ఎండుగుల కృష్ణ తండ్రి సత్యనారాయణ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డాడు. కాగా సోమవారం కొల్చారంలో పర్యటించిన నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి బాధిత కుటుంబాలను పరామర్శించింది. ఇదే గ్రామానికి చెందిన మాజీ వార్డు మెంబర్ ఎండి మహమ్మద్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మోటార్ సైకిల్ పై నుండి పడి మృతి చెందగా వారి కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్యే మృతుని భార్య బీబీ బేగంకు 2 లక్షల రూపాయల బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వ బీమా చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు మాజీ ఉప సర్పంచులు చెన్నయ్య, చౌరుగారి రాములు, ఎండుగుల కృష్ణ, పాండ్ర వెంకటేశం, వడ్ల ప్రభాకర్, నేరెళ్ల చంటయ్య, చౌరుగారి భాస్కర్, షేకులు తదితరులు ఉన్నారు.